నా వైజాగ్ నగరంలో ప్రతి సంవత్సరం కనక మహాలక్ష్మి అమ్మవారి పూజ చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. ఈరోజు ఈ గుడికి వచ్చి సందర్శించి పోలీస్ వాళ్ళకు ఇంకా లైన్ డిపార్ట్మెంట్స్కి ప్లస్ ఈఓ మేడంకి కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. మన ఉద్దేశం ఒకటే, సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, తొక్కిసలాట జరగకూడదు, ప్రమాదాలు జరగకూడదు. సఫిషియంట్ నంబర్ ఫైర్ టెండర్స్ ఉండాలి, అంబులెన్స్ ఉండాలి, డాక్టర్స్ ఉండాలి, వాలంటీర్స్ ఉండాలి, ఫోల్డబుల్ స్ట్రెచర్స్ ఉండాలి. పార్కింగ్ స్పేస్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా అక్కడ అన్ని పార్క్ వెహికల్స్ క్రమశిక్షణ పాటించాలి. ముఖ్యంగా ప్రతి గురువారం ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి ఎక్కువసేపు భక్తులను ఆపకుండా కంటిన్యూస్ దర్శనం చేయడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి గురువారం కొంత టైం మనం పూజ ఆపేస్తాం, దర్శనం ఆపేస్తాం. ఆ టైం ముందుగానే భక్తులకు తెలియజేస్తే వాళ్ళు ఆ టైం అవాయిడ్ చేసి వేరే టైంకి వస్తారని అది కూడా చెప్పాము. తర్వాత లైట్స్ పెట్టడం, డస్ట్బిన్స్ పెట్టడం, నిరంతర లిటర్ క్లీనింగ్ చేయడం, మంచినీళ్ళు, మజ్జిగ పెట్టడం, తర్వాత ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఏర్పాటు చేయడం, చుట్టూ సిలిండర్స్ లేకుండా, గ్యాస్ సిలిండర్స్ లేకుండా చూడడం, ఇవన్నీ ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా జరిగింది పూజ. ఈ సంవత్సరం కూడా విజయవంతంగా చాలా గ్రాండ్గా జరుగుతుందని మాకు పూర్తిగా నమ్మకం ఉంది.
పార్కింగ్ అది ఎక్కడ చూస్తున్నారు? పార్కింగ్ ఎంతవరకు
ఇప్పుడు ఓన్లీ ప్రోటోకాల్ విఐపీస్కి పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళకు నేను ఈఓ మేడంకి రిక్వెస్ట్ చేస్తాను, ఒకటి ప్రోటోకాల్ కార్డ్ పాస్ ఇస్తే, అది కూడా క్యూఆర్ కోడింగ్తో సహా ఇస్తే, మేము ఆ క్యూఆర్ కోడ్ స్కానర్ ద్వారా అది ఫేకా జెన్యునా వెరిఫై చేసి పార్కింగ్ కోసం అలౌ చేస్తాం.
సెక్యూరిటీ ఎంతమంది పోలీసులు వర్క్ చేస్తున్నారు?
సెక్యూరిటీకి వాళ్ళు 400 మంది పోలీసు వాళ్ళు అడిగారు. మేము కూడా ఇంచుమించు 300 నుండి 400 మందిని ఇక్కడ డిప్లాయ్ చేస్తాం. అందరికీ సఫిషియంట్ నెంబర్ ఆఫ్ టాయిలెట్లు కూడా క్లీనింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రతి గురువారం 40,000 దాకా వస్తారని అంచనా. లాస్ట్ ఇయర్ కూడా ఇంచుమించు అలాగే వచ్చారండి. ఈసారి కూడా ఒక ఫీడ్బ్యాక్ బాక్స్, సజెషన్ బాక్స్ పెట్టమని చెప్పాము. అదేవిధంగా ఒక ఫీడ్బ్యాక్ రాయడానికి ఒక రిజిస్టర్ కూడా పెట్టమని చెప్పాను. పోలీస్ తరపున ఒక "May I help you" అని హెల్ప్ డెస్క్ కూడా పెట్టమని చెప్పాము. పోలీస్ కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్లో వీడియో వాల్ ద్వారా కాన్స్టెంట్గా CCTV footage, body worn camera footage, drone footage, తర్వాత ఆశ్రమ్ యాప్ ద్వారా ట్రాఫిక్ కంజెషన్ చుట్టూ ఉందా లేదా, ఇవన్నీ నిరంతర పరిశీలించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ షెల్టర్ ఉంది కదా, కాబట్టి జర్మన్ హ్యాంగర్ లాగా ఉంది. ఇక్కడ డ్రోన్ పనిచేయదు. కానీ ఈ గుడి చుట్టూ ఎక్కడ ఓపెన్ స్పేస్ ఉంది, అక్కడ పార్కింగ్ స్పేస్ ఉంది, అక్కడ డ్రోన్ ద్వారా నిరంతర పరిశీలన పరిశీలించడం జరుగుతుంది. మేము ఆల్రెడీ చెప్పాము, ముఖ్యంగా ప్రతి గురువారం జేబు దొంగతనం, అది కాకుండా మొబైల్ దొంగతనం, పర్స్ దొంగతనం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకే ఒకటి క్రైమ్ వాళ్ళలో పోస్టింగ్ ఇవ్వడం, నంబర్ 2 కంటిన్యూస్గా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా అనౌన్స్ చేయడం, నంబర్ 3 రెగ్యులర్గా బ్యానర్ పెట్టేసి జేబు దొంగలు ఉన్నారు జాగ్రత్త అని రాయడం, ఇది చేయమని చెప్పారు.